సో చెన్నైలో నిజంగానే మీరు చూసిన ఆ షార్ట్ టీజర్ చూసినా నిజంగానే ఒక సూట్ కేసు ముందు, ఒక సూట్ కేసు వెనకాల, మా ఇద్దరి మధ్య చెన్నై రోడ్ల మీద బండి నడపడం అనేది బాబోయ్. ఆ మౌంట్ రోడ్లో అయితే నేను there were many moments నేను నిజంగా ఐదర్ మానస కానీ నేను కానీ చచ్చిపోతామేమో, ఏది ఎక్కడి నుంచి వచ్చి గుద్దేస్తూ నిజంగా యా లైఫ్ థ్రెటనింగ్ కండిషన్స్లో చేసిన షూటింగ్స్ కొన్ని ఉన్నాయి. బట్ అదే చాలా it is very unique experience because without unit కొన్ని చోట్ల చేస్తున్నప్పుడు పోలీస్ లేకపోతే షార్ట్ ఫిల్మ్ సార్, ఫ్రెండ్స్తో షార్ట్ ఫిల్మ్ చేసుకుంటాం అని చెప్పి తప్పించుకున్నాం.
ఓ
ఇంకొకసారి ఎవరికో ప్రీ వెడ్డింగ్ షూట్ అని చెప్పాం because we wanted those locations and we wanted real people.
yes Yes
We didn't want anything to be artificial. So we wanted real atmosphere.
Okay.
So it was hard work that we really enjoyed. So it will be a lie if I said that it was very difficult. No, we really had a good time.
ఎలా అనిపించింది? కొన్ని సీన్స్ ఏమైనా ముందు మీరు ప్రాక్టీస్ చేసి రిహార్సల్స్ చేశారా, లేకపోతే డైరెక్ట్ షాట్లోకి వెళ్ళిన తర్వాత మాట్లాడుకుని చేయడమేనా?
శుభ్రంగా చేసామండి. 1 month workshop.
Oh
So there was a lot of prep work that went into the characters. అందుకే అంత న్యాచురల్గా, రాగా I believe తీసుకురాగలిగాము, because the director also had a very strong vision.
ఎస్
ఇలానే ఉండాలి, ఇంతకు మించి ఉండకూడదు, తక్కువ కూడా ఉండకూడదు. That's the meter, you follow the meter. And also ఆయన చెప్పినట్టు చాలా వరకు పబ్లిక్ స్పాట్స్లో షూటింగ్ చేసాం కాబట్టి అక్కడ అంత రీటేక్స్ మళ్ళీ మళ్ళీ చేసే అవకాశాలు దొరికేవి కాదు, right? And so proper, proper solid rehearsals.
ఎలా ఉంది అసలు మీ లోపల ఎలా ఉండింది అట్లా దొరికినప్పుడు? ఎవరు ట్రాఫిక్ పోలీసు లేకపోతే ఇంకెవరైనా వచ్చి ఆపితే మీ లోపల ఫీలింగ్ ఎలా ఉండేది? ఎందుకంటే ఇప్పుడు అన్నారు వితౌట్ యూనిట్, మీరే మేనేజ్ చేశారా లేకపోతే టీం వచ్చి మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి?
మేనేజ్ చేయడమే, లోపల ఫీలింగ్ ఏంటో అసెస్ మా డైరెక్టరే సార్ ప్రీ వెడ్డింగ్ షూట్ అని చెప్పి మేనేజ్ చేశాడు ఒకసారి.
ఓకే,
అండ్
ఏదైనా ఒక్క మూమెంట్ చెప్పండి.
ముందు ఆమ్ని వ్యాన్లో కారు పెట్టాం, ఆ కారును ఆపారు, అది షూట్ చేసింది మమ్మల్ని. నా రిలీజ్ లోపు నేను బండి కట్ చేస్తారు, మేము ముందుకెళ్ళి థియేటర్ పక్కన ఆపాం, గుర్తుందా? ఏవో చేస్తాంలేండి, but it was lot of fun. Yeah, I hope.
Yes, బాగా ఎంజాయ్ చేశారా ఆ మూమెంట్స్?
బాగా కష్టపడ్డాం నిజంగానే. ఆ మూమెంట్స్ని అక్కడే ఉందండి, పోలీసులు పట్టుకోబోతున్నారు, అక్కడే ఎంజాయ్ చేస్తామండి మూమెంట్.
రియాలిటీ అండి. ఇప్పుడు you are the hero.
పోలీసులు పట్టుకుంటే ఏం హ్యాపీనెస్ వస్తుంది?
ఇప్పుడు పట్టుకున్నారండి, పట్టుకున్న తర్వాత మీరు చెప్పి అక్కడి నుంచి అది అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
తప్పించుకున్నప్పుడు హ్యాపీనెస్ వచ్చిందేమో.
దొరకకుండా ఆపకుండా ఇంకేం డిస్కషన్ కాకుండా వెళ్ళడం అంటే గ్రేటే కదా, ఒక హ్యాపీ మూమెంట్ ఉంటుంది కదా.
అవును, ఈరోజు నాకు నిజంగానే గ్రేట్ అనిపిస్తుంది. ఆ సూట్ కేసు, మానస నా ముందు సూట్ కేసు, ఇదంతా గుర్తొస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు ఒకరోజు ఇలాగే గొర్రెలు షూట్ చేసాం. నాకు ఈవినింగ్ ఏమైందంటే నాకు చేతులు నొప్పి వచ్చింది. అలా అంత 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 బైక్ రైడ్ షార్ట్స్ అనేది తీసాం.
ఎందుకు?
ఈవినింగ్ ఆ రోజు one of the first times మావాడు 6 o'clock pack up చెప్పాడు. ఈవినింగ్ మావాడు 9కి ముందు ప్యాకప్ చెప్పడం అనేది జరగదు. 6 o'clock pack up చెప్పిన తర్వాత అసలు మొత్తం నాకు విపరీతమైన బరువు, అసలు ఏం జరిగింది ఈరోజు అన్న ఫీలింగ్లో ఉంటే, ఏ సన్లైట్ చాలా బాగుంది కదా అంటుంది మానస. నాకు అసలు అర్థమే కాలేదు, నువ్వు ఎంజాయ్ చేసావు ఇదంతా. నేను ప్రాక్టికల్గా ఏ బస్సు ఇప్పుడు ఎప్పుడు వచ్చి గుద్దేస్తావు అని నేను చూసుకుంటున్నాను.
మీరే కదా డ్రైవ్ చేసింది?
ఎస్.
ఆవిడకి ఇవ్వాల్సింది అప్పుడు తెలిసి ఉండేది పాపం శోభన్ గారి బాధ.
ఫుల్ ఎంజాయ్ అండి.